హలో, ఇప్పుడు మనం తిరుమలలో ఉన్నాము. తిరుమలలో కొంచెం పెద్ద రూమ్ కావాలని తీసుకున్నాం అనమాట. ఎయిట్ మెంబర్స్ కదా. అయితే పెద్ద రూమే కానీ మేము ఎక్స్పెక్ట్ చేయని దానికన్నా అసలు టూ బిగ్ ఉందన్నమాట. సో చిన్న వీడియో తీసి మీకు చూపిద్దామని అనిపించింది. రండి చూపిస్తాను, మీరు కూడా షాక్ అవుతారు. ఫస్ట్ ఎంటర్ అవ్వగానే ఇది హాల్. ఈ హాలే చాలా పెద్దగా ఉంది అనుకున్నాను నేను. Come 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 come. And ఇది ఒక హాల్, రండి. అండ్ ఇది డైనింగ్ టేబుల్, ఇది ఒక బెడ్రూమ్. ఇక్కడ సోఫా సెట్ ఉంది, ఇక్కడ కబోర్డ్స్ ఉన్నాయి. అండ్ ఇలా వస్తే అసలు వాష్రూమ్ అయితే ఎంత పెద్దగా ఉందో. అండ్ ఇక్కడ మనం డ్రెస్సింగ్ చేంజ్ చేసుకోవడానికి అవన్నీ ఒక కొంచెం ప్లేస్ ఇచ్చాడు. అండ్ ఇది ఒకటే రూమ్, ఇంకొకటి చాలా పెద్దగా ఉంది, రండి చూపిస్తా. It side దీంట్లోనేమో టూ కింగ్ సైజ్ బెడ్స్ ఉన్నాయి అండ్ ఎక్స్ట్రా వన్ దివాన్ ఉంది. ఇంకా సోఫా సెట్స్ ఉన్నాయి అండ్ హ్యూజ్ బాల్కనీ ఉంది. అండ్ ఇందులో కూడా పెద్ద బాత్రూమ్ ఉంది. అండ్ నెక్స్ట్ అటు సైడ్ ఇంకొక రూమ్ ఉంది. బాగుందా అమ్మ హౌస్? It side ఇది ఇంకా పెద్దగా ఉంది. కంప్లీట్గా థర్టీన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ తీసుకున్నారు. Six thousand eight hundred per day అంట. ఒక టెన్ మెంబర్స్ ఫోర్టీన్ మెంబర్స్ వచ్చినా సరే ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు సూపర్గా సరిపోతుంది. సన్నిధానం టూ. అబ్బా, ఈ బాత్రూమ్స్ అయితే పెద్ద పెద్ద హ్యూజ్ ఉన్నాయండి. ఇప్పుడు మేము ఉన్నది సన్నిధానం టూ అనమాట. సో ఎప్పుడైనా మీరు కూడా వచ్చినప్పుడు చాలామంది ట్రిప్ ప్లాన్ చేస్తే కనుక సన్నిధానం టూలో అడగండి. చాలా అంటే పెళ్ళిళ్ళు ఉన్నా లేకపోతే అందరూ గ్రూప్గా రావాలి అంటే ఇది చాలా బాగుందండి. నాకైతే తెగ నచ్చేసింది. సో మీకు చూపిస్తే ఎప్పుడైనా తిరుపతికి వచ్చినప్పుడు మీకు యూజ్ అవుతుందని చిన్న బ్లాగ్ చేశాను. వెరీ ఎట్లుంది రూమ్?
ఇది సిక్స్ హౌస్ నడిపినట్టున్నామే, ఇంత పెద్ద హౌసా?
శాండీట్రా, నీకెట్లా నీకెలా ఉంది హౌస్?
ఏమన్నారు తెలుసా శాండీ, మన ఈ ఈ హౌస్ లో మనం హైడ్ అండ్ సీక్ ఆడుకోవచ్చట మంచిగా.
ఫుల్ హైడ్ అండ్ సీక్ ఆడుకుంటారా? నీకెట్లుండ్రు? జేసీ ఏమో ఆల్రెడీ ఇది ఎక్కడో వ్లాగ్లో చూశాను నేను అని చెప్పి అది ఓపెన్ చేసి మరి సేమ్ హౌస్ సేమ్ హౌస్ అని చూపిస్తున్నాడు. మార్నింగ్ ఎట్లుంటుందో చూడాలి. ప్రతి ఒక్క రూమ్కి అయితే బాల్కనీ ఉంది అండ్ వ్యూ కూడా చాలా బాగుంది. సన్నిధానం టూ. మార్నింగ్ మేము కింద తిరుపతిలో దిగి కళ్యాణం చేయించుకొని నడుచుకుంటూ నేను, రాజేష్, జేసీ అండ్ యశు నలుగురం ఏమో నడుచుకుంటూ వచ్చాము. చెర్రీ బెర్రీ అత్తమ్మని ఇంకా శాండీనేమో కార్ ఇచ్చి పంపించామన్నమాట పైకి.
బాగుండింది. నడిచేటప్పుడు కూడా కొంచెం కష్టపడ్డాము, నాకు కాలు నొప్పి ఉంది కదా, బట్ కొంచెం క్రీమ్ రుద్దుతూ ట్యాబ్లెట్ వేసుకుంటూ అలా మేనేజ్ చేశాను అనమాట. ఇప్పుడు దర్శనానికి వెళ్ళాలి. దర్శనం నైన్ ఓ క్లాక్ ఉంది, ఇప్పుడు కరెక్ట్గా సెవెన్ ఫిఫ్టీ అవుతుంది. ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోవడమే. రేపంతా ఇంకా అరుణాచలం, రేపు మార్నింగ్ ట్రావెల్ స్టార్ట్ చేస్తామన్నమాట. జస్ట్ చిన్న వీడియో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. బాయ్.